ఈ భగవద్గీతని పఠించడం ద్వారా మనం ఒక్కొక్క సందర్భంలోనూ జీవితంలో ఒక్కొక్క మెట్టుని ఎక్కుతూ ఎలా ముందుకెళ్ళాలి అనేటటువంటి మార్గదర్శనం మనకి లభిస్తుంది. ఎందుకు అనంటే మనిషికి దేవుడు చాలా బుద్ధిశక్తిని ఇచ్చాడు. మంచి బుద్ధిశక్తిని భగవంతుడు మనకి ఇచ్చాడు. ఆ బుద్ధిని చక్కగా కనుక మనం ఉపయోగిస్తే ఎటువంటి విషయాన్నైనా మనం హాయిగా ఉపయోగం పొందగలుగుతాం. దేన్ని ఎటువంటి స్థితి నుంచి అయినా కూడా మనం బయటపడగలుగుతాం. కానీ ఆ బుద్ధిని మనం చక్కగా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు భగవంతుడు మనిషికి ఏమిచ్చాడు? ప్రధానంగా ఇచ్చింది ఏమిటి అంటే బుద్ధిశక్తి. ఎందుకంటే మనిషికి ఒక ఏనుగుకి ఎంత బలం ఉంటుందో అంత బలాన్ని మనిషికి ఇవ్వలేదు. ఒక పక్షిలాగా ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్లేంత శక్తిని మనిషికి ఇవ్వలేదు. అథవా పెద్ద పెద్ద తిమింగలాలు చేపల్లాగా నీళ్ల లోపల వెళ్ళే వెళ్ళే ఉండేటటువంటి శక్తిని మనిషికి దేవుడు ఇవ్వలేదు. వీటి ఏ వేటిని కూడా భగవంతుడు ఇవ్వలేదు. కానీ భగవంతుడు ఏమిచ్చాడు? బుద్ధిని ఇచ్చాడు. కాబట్టి మనిషి ఏం చేయగలుగుతున్నాడు అంటే ఆ బుద్ధిని ఉపయోగించి అంత బలం ఉన్న ఏనుగుని కూడా తన చెప్పు చేతుల్లో పెట్టుకుంటాడు. ఆ ఏనుగు తను చెప్పినట్టుగా వినేట్టుగా చేస్తాడు. వీళ్ళు లేవమంటే లేస్తుంది, కూర్చోమంటే కూర్చుంటుంది. ఏనుగు అలాగే చేస్తుంది. దానికి సరిగ్గా శిక్షణ ఇచ్చి ఏం చేస్తాడు అని అంటే తన అధీనంలో పెట్టుకుంటాడు. ముందుకెళ్ళమంటే ముందుకెళ్తుంది, వెనక్కి వెళ్ళమంటే వెనక్కి వెళ్తుంది. అంత బలం ఉన్న ఏనుగు చేత పనులు చేయిస్తాడు. వీడికి ఆ బలం లేకపోవచ్చు, కానీ బలం ఉన్న ఏనుగు తన అధీనంలో పెట్టుకుని పనిచేస్తాడు. అలాగే అలాగే ఇప్పుడు చెప్పినట్టుగా ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్ళేంత శక్తి లేకపోవచ్చు, కానీ ఎగురుకుంటూ వెళ్ళే వస్తువుని తయారు చేయగలుగుతాడు. ఆ తయారు చేసే శక్తిని భగవంతుడు ఇచ్చాడు. అలాగే నీళ్ల లోపల వెళ్ళే శక్తి లేదు, కానీ ఆ వస్తువుని తయారు చేసే బుద్ధి శక్తి మాత్రం ఉంది. కాబట్టి భగవంతుడు ఏం చేశాడు అంటే మనిషికి ఇటువంటి బుద్ధి శక్తిని ఇచ్చాడు. కాబట్టి కానీ ఈ బుద్ధికి ఒక విశేషమైనటువంటి మార్గదర్శనం అనేది రావాలి. ఆ విశేషమైనటువంటి మార్గదర్శనం కనుక ఈ బుద్ధికి లభిస్తే అప్పుడు ఈ బుద్ధిని మనం సరిగ్గా ఉపయోగించుకొని సరైనటువంటి మార్గంలో మనం వెళ్ళగలుగుతాం. ఎటువంటి పరిస్థితిలో అయినా సరే మనం చక్కగా దాన్ని మనకు అనుకూలంగా చేసుకొని మనం ముందుకెళ్ళే ముందుకెళ్ళేటటువంటి శక్తిని మనం పొందగలుగుతాం. అదేవిధంగా ఇప్పుడు చెప్పినట్టుగా అర్జునుడికి వచ్చినట్టుగా రకరకాల సందర్భాల్లో నేనేం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఏమిటి అనేటటువంటి ఆ సందిగ్ధ స్థితి వచ్చినప్పుడు దాని నుంచి బయటపడడానికి ఈ బుద్ధికి ఒక మార్గదర్శనం అనేది కావాలి. అటువంటి మార్గదర్శనాన్ని స్వయంగా భగవంతుడే ఈ భగవద్గీతలో అర్జునుడిని పెట్టుకొని మనందరికీ కూడా ఉపదేశించాడు. కాబట్టి అటువంటి విశిష్టమైన గ్రంథం కాబట్టే ఈ భగవద్గీతని అందరూ కూడా చదవాలి అని శంకరాచార్యుల వారు స్పష్టంగా ఉపదేశం చేశారు. అదేవిధంగా ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి. ఏదైనా ఒక పనిని మనం ఎలా చెయ్యాలి, ఇప్పుడు ఉదాహరణకి అంటే ఇక్కడ భగవద్గీతలో చెప్పినటువంటి విషయాలు అవి కేవలం ఏదో కొంతమందికి మాత్రమే చెప్పారు అని కాదు. మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి వాడు వాడు ఏ మతానికి చెందిన వాడైనా సరే, ఏ దేశంలో ఉన్నవాడైనా సరే, ఎక్కడున్నా సరే వాడికి మంచి మార్గదర్శనం కావాలి అని అంటే ఈ భగవద్గీతలో చెప్పినటువంటి విషయాలు తప్పకుండా వాడికి కావాల్సిందే. అంటే ఉదాహరణ చెప్పాలి అని అంటే ఒక కర్త, ఏదైనా ఒక పనిని చేసేటటువంటి వాడిని కర్త అని అంటారు. పనిని కార్యం అని అంటారు. ఆ కార్యాన్ని ఎవరైతే చేస్తారో వాడిని కర్త అని అంటారు. ఈ కర్త అనేటటువంటి వాడు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేటటువంటి విషయాల్ని భగవద్గీతలో కృష్ణుడు ఉపదేశించాడు. ఎలా ఏం ఉపదేశించాడు? ముక్త సంగోనహంవాది ధృత్యుత్సాహ సమన్విత సిద్ధ్య సిద్ధ్యోర్ నిర్వికార కర్త సాత్విక ఉచ్యతే అని అన్నాడు. అంటే ఏమిటి? ఈ లోకంలో పనులు చేసే రకరకాల పనులు అందరూ చేస్తూ ఉంటారు. ఈ పనులు చేసేటటువంటి వాళ్ళందరూ కూడా ఎలా ఉన్నారు అంటే మూడు రకాలుగా ఉన్నారు. సాత్వికంగా ఉండేటటువంటి కర్తలు, రాజసంగా ఉండేటటువంటి కర్తలు, తామసంగా ఉండేటటువంటి కర్తలు అని మూడు రకాలుగా విభజించాడు భగవంతుడు, విభజించి చూపించాడు. అందులో ఈ సాత్వికంగా పనులను చేసేటటువంటి కర్తలు ఎలా ఉంటారు అని అంటే దాన్ని ఈ శ్లోకంలో చెప్పాడు. రా ఇక్కడ ముక్త సంగోనహంవాది ధృత్యుత్సాహ సమన్విత సిద్ధ్య సిద్ధ్యోర్ నిర్వికార కర్త సాత్విక ఉచ్యతే అని చెప్పాడు. అంటే ఏమిటి? మొట్టమొదట ముక్త సంగ. ముక్త సంగ అని అంటే ఏమిటి? ఏదైనా ఒక పనిని, మన కర్తవ్యం అనేది ఏదైతే ఉంటుందో దానిని చక్కగా నిర్వహించాలి. ఇది నా కర్తవ్యం కాబట్టి దాన్ని చక్కగా నిర్వహించాలి. ఎవరెవరితోనో అనవసరంగా సంబంధాలు పెట్టుకొని అనవసరమైనటువంటి వాటి కోసం మనం చేయాల్సిన పనిని వదిలిపెట్టడం అనేది చాలా తప్పు. మన కర్తవ్యం ఇది అన్నప్పుడు ఎన్ని మనకి పనులున్నా వేరే ఏమున్నా కూడా దీన్ని తప్పకుండా చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని అక్కడ ఈ ముక్త సంఘ, ఎవరితోనూ సంబంధం పెట్టుకుంటే అనవసరమైనటువంటి సంబంధాలు పెట్టుకోకుండా, మన కర్తవ్యం అనవసరమైనటువంటి సంబంధాలు పెట్టుకొని వాటి కోసం మనం చేయవలసినటువంటి పనులను వదిలేయకుండా ఏం చేయాలి అని అంటే మన పనిని ముఖ్యంగా ప్రధానంగా మనం భావించి ముందుకెళ్ళాలి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ ఈ మాటలో చెప్పారు. దాన్నే ముక్త సంగ అని చెప్పారు. అలాగే అనహంవాది అని ఇంకొక మాట చెప్పాడు. అనహంవాది అంటే ఏమిటి? అహంకార పడకూడదు. నేను అది చేశాను, ఇది చేశాను, నా వల్ల ఇదంతా జరిగింది, నేను లేకపోతే ఇది జరుగుండేది కాదు, నిజంగా వీడు లేక లేకపోతే జరుగు ఆ పని జరిగేది కాదు అనేది నిజమైన విషయంగా ఉండొచ్చు. కానీ ఆ భావన మనకు ఉండకూడదు. నిజంగా చేయాలి చేసింది వీడే, అక్కడ ఏమాత్రం సందేహం లేదు, వీడు చేయకపోతే ఆ పని చేసేవాళ్ళు ఎవరూ లేరు, అది నిజమే. కానీ అలా పరి వాస్తవంగా అటువంటి పరిస్థితి ఉన్నా కూడా వీడు మాత్రం అలా అనుకోకూడదు అని చెప్తున్నాడు. అలా భావించడం తప్పు అని అన్నాడు. పరిస్థితి నిజంగానే అలా ఉండొచ్చు, కానీ మనం భావించడం మాత్రం నేను తప్ప ఇంకెవరూ చేయలేరు దీన్ని అనేటటువంటి భావన మనకు ఉండకూడదు అని అక్కడ భగవంతుడు చెప్పాడు. అంటే దాని అర్థం ఏమిటి? ఈ అహంకారం అనేది మనకు ఉండకూడదు. మనం ఏం చేయాలి? మనం తప్ప ఈ పని చేసేవాళ్ళు ఎవరూ లేరు అనేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు, ఓ ఇది నేను తప్ప ఇంకెవరు చేసేవాళ్ళు లేరు కాబట్టి తప్పకుండా నేను చెయ్యాలి, ఏదైనా చేసి కష్టపడి ఈ పనిని పూర్తి చేయాలి అనే ఆ భావంతో చేయాలి తప్ప అహంకార పడకూడదు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ భగవంతుడు ఉపదేశించాడు. అనహంవాది. అలాగే ధృత్యుత్సాహ సమన్విత అంట. ధృతి అంటే ధైర్యం.
ఏది ఏ పని చేయాలన్నా కూడా చక్కగా ఒక ధైర్యంతో ముందుకెళ్ళాలి. అలాగే ఉత్సాహం, చక్కటి ఉత్సాహంతో ఏదైనా ఒక పని చేయాలంటే మంచి ఉత్సాహంతో ఆ పనిలోకి దిగాలి ఎప్పుడు కూడా, ఉత్సాహ సమన్విత. అలాగే సిద్ధ్య సిద్ధ్యోర్ నిర్వికార అని అంటే దాని అర్థం ఏమిటి? పని బాగా జరిగింది, మనం అనుకున్నంత బాగా పని జరిగింది, అథవా మనం అనుకున్నట్టుగా పని జరగలేదు, రెండు సందర్భాల్లోనూ మనం ఒకే రకంగా ఉండాలి. మనం అనుకున్నంత పని బాగా జరిగిపోయింది కాబట్టి బ్రహ్మాండంగా సంతోషపడిపోయి మళ్ళీ ఇంకా నాకంటే మళ్ళీ ఇందాక చెప్పినట్టుగా నన్ను మించిన వాడు లేడు, నేను అది చేసేసాను ఇది చేసేసాను అని మళ్ళీ అలా అనుకోవడం మొదలెట్టకూడదు. పని జరిగింది మంచిది, పని జరిగింది అంటే ఎందుకు జరిగింది అంటే నేను కష్టపడ్డాను, చేశాను, నేను నా కష్టానికి ఆ భగవద్ అనుగ్రహం తోడైంది కాబట్టి నేను కష్టపడ్డాను, పని చేశాను, పని జరిగింది, ఫలితం వచ్చింది అని అక్కడికి భావించి తర్వాత పని గురించి ఆలోచించాలి తప్ప ఇంక మళ్ళీ నన్ను మించిన వాడు లేడు అది ఇది నేను ఆలోచించడం మొదలెడితే ఏముందంటే ఇంక మళ్ళీ అక్కడే ఆగిపోతుంది మన మనసు, మళ్ళీ మనం ముందుకెళ్ళాం. కాబట్టి ఆ అది ఒకవేళ పని జరగలేదు, కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే పని జరగలేదు అనగానే అయ్యో నేను ఇంత కష్టపడ్డాను కానీ పని జరగలేదే, ఇంక అయిపోయింది, ఇంకా నా వల్ల ఏం ప్రయోజనం లేదు, నేను ఎందుకు పనికిరాని వాడిని అయిపోయాను అది ఇది అని చాలా మంది అలా బాధపడిపోతూ ఉంటారు. వాస్తవానికంటే కూడా ఇంకో ఇంకా ఎక్కువ బాధపడిపోతూ ఉంటారు. కానీ ఏం చేయాలి అప్పుడు? మనం అనుకున్నట్టుగా పని జరగలేదు అని అంటే అప్పుడు ఏం చేయాలి అని అంటే ఎక్కడో లోపం, ఎక్కడో తేడా వచ్చింది కాబట్టి మనం అనుకున్నట్టుగా పని జరగలేదు, కాబట్టి మనం ఏం చేయాలి? ఎక్కడ లోపం వచ్చిందో దాన్ని సరి చేసుకోవాలి. సామాన్యంగా చదువుకునే పిల్లలకి చాలాసార్లు ఏమవుతుంది, ఇన్ని మార్కులు రావాలి ఈసారి పరీక్షలో అని అనుకుని పరీక్ష రాస్తారు, కానీ అన్ని రావు, కొన్నిసార్లు తగ్గిపోతూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది అంటే అయ్యో నేను ఇంత చదువుకున్నాను కానీ రాలేదు కాబట్టి ఇంకా నా వల్ల ఏమీ ప్రయోజనం లేదు అది ఇది అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ అలా మనం అనుకున్నంతగా రాలేదు అని అంటే దాని అర్థం ఏంటి? ఎక్కడో తక్కువైంది, ఎక్కడో లోపం జరిగింది, మనం చేయాల్సిన ప్రయత్నంలో ఎక్కడో లోపం జరిగింది కాబట్టి దాన్ని సరి చేసుకొని మళ్ళీ ముందుకెళ్ళాలి అని ఆలోచన చేయాలి తప్ప అయ్యో ఇంకైపోయింది ఇంకా నా వల్ల ఏమీ కాదు అని ఎవరు కూడా అనుకోకూడదు. దాన్నే ఇక్కడ కృష్ణుడు చెప్పాడు, సిద్ధ్య సిద్ధ్యోర్ నిర్వికారః. పని బాగా జరిగింది అని అంటే కష్టపడ్డాము, చేశాం కాబట్టి బాగా జరిగింది, ఇంకా ఇలాగే తర్వాత పనులను కూడా చెయ్యాలి అనుకుని ముందుకెళ్ళాలి, అక్కడే ఆగిపోకుండా. అలాగే సరిగ్గా జరగలేదు అని అంటే ఎందుకు జరగలేదు, ఎక్కడో తేడా వచ్చింది కాబట్టి దాన్ని సరి చేసుకుని మళ్ళీ ముందుకెళ్ళాలి అని మొత్తం ముందుకే వెళ్ళాలి అనేటటువంటి విషయం చెప్పాడు. ఈ విధంగా ఎవరైతే పనులను చేస్తారో మంచి ఉత్సాహంతో, మంచి ధైర్యంతో, ఈ విధంగా నిర్వికారంగా ఉంటూ ఏ ఎవరితోనూ సంబంధం పెట్టుకో అనవసరమైనటువంటి ఎవరితోనూ సంబంధాలు పెట్టుకోకుండా అహంకారపడకుండా ఎవరైతే తమ పనులను చేస్తారో వాళ్ళని సాత్వికమైనటువంటి కర్తలు అని అంటారు అని భగవంతుడు ఈ శ్లోకంలో చెప్పాడు. అంటే దాని అర్థం ఏమిటి? వాళ్ళని సాత్వికమైన కర్తలు అని అని అంటారు అని అంటే దాని అర్థం ఏమిటి? మనం అలా ఉండాలి అనేది దీని యొక్క అర్థం.